Hello guys, welcome back to our channel. Once more అనాలి, తింటూ ఉండాలి.
వాయిస్ కొంచెం మారినట్టుంది కదా,
కోల్డ్ అయింది అన్నమాట. సో వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది.
సో ఇవాళ మ్యాటర్ ఏంటంటే రోజు బిర్యానీ తిని తిని బోర్ కొట్టింది అన్నమాట. అలా అని తినకుండా ఉండలేం కదా. సో ఇవాళ అయితే టిఫిన్ చేద్దామని నేను మా ఫ్రెండ్స్ అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఇంకా వెళ్తుండగా వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము స్టార్ట్ అయ్యామని వర్షం స్టార్ట్ అయింది అనుకుంటా. ఇంకా తిందామని ఫిక్స్ అయ్యాక వర్షం మనల్ని ఆపుతుందా? సో ఇంకా వెళ్ళాక 4 ఎగ్ దోశలు అయితే ఆర్డర్ ఇచ్చేసినాం. ఆర్డర్ ఇచ్చేసిన గ్యాప్ లో భయ్య పిండి పోసి రప్ప రప్ప తిప్పుతున్నాడు. అదయ్యాక గుడ్డు పచ్చక్కని కొట్టి లపక్కని వేసేసాడు అన్నమాట. ఒక్కడే ఎంతసేపు చేసాడని ఇంకో అతను అయితే మసాలాలు వేస్తున్నాడు. సో ఇంకా ఆ ప్రాసెస్ అయిపోయాక సగం కాలిన దోశని పూర్తిగా కాల్చడానికి తిప్పేసుకున్నాడు. ఇంకా మొత్తం ప్రాసెస్ అయిపోయాక కొంచెం చట్నీ వేసి అయితే మన చేతికి అయితే ఇచ్చేసారు. సో తిండి చేతికి వచ్చాక మనమే లాగుతాం, లేట్ చేయకుండా తినడం అయితే స్టార్ట్ చేసేసా. ఎలా ఉంటుందో అన్న డౌట్ తోటి అయితే తిన్నా. ఇంకా తిన్న తర్వాత నైట్ 1 o'clock కూడా ఇంత మంచి టిఫిన్స్ దొరుకుతాయా అనిపించింది, అంత బాగుంది. నేను దోశ కంప్లీట్ చేసే గ్యాప్ లోనే మా వాళ్ళు అయితే దోశ కంప్లీట్ చేసి బోండాలు కూడా తింటున్నారు. వాళ్ళు తింటుండగా మనం చూస్తూ ఎలా ఊరుకుంటాం చెప్పండి. సో ఇంకా నేను కూడా 2 ప్లేట్లు వడలు అయితే వేసుకున్నా. ఇంకా వడలతో అయితే కంప్లీట్ చేసేసాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గైస్, బాయ్.